అందరికీ నమస్కారము. ఈరోజు నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు చెప్పబోతున్నాను. అది ఏంటంటే, మనకి ఎండాకాలం స్టార్ట్ అయింది కావున చాలామంది ఎండాకాలంలో చల్లచల్లటి మంచినీళ్ళు తాగుదామని చెప్పి అనుకుంటారు. అయితే ఎక్కువ మంది ఫ్రిడ్జ్లో పెట్టిన కూలింగ్ నీళ్ళు తాగడానికి ఇష్టపడరు. అయితే మనకి ఫ్రిడ్జ్తో సంబంధం లేకుండా మనం కూలింగ్ నీళ్ళుని తయారు చేసుకొని ఎలా వాడుకోవాలో మీకు ఈ వీడియో ద్వారా చెప్పబోతున్నాను. అయితే మనం ఈ కూలింగ్ నీళ్ళు తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఏం చేయాలంటే, మనం ఇంట్లో వాడుకునే స్టీల్ బిందెలు, ఇత్తడి బిందెలు లేదా మామూలుగా ఇలాంటి డబ్బాలు ఉన్నా కానీ ఆ డబ్బా నిండా నీళ్ళు పోసుకొని మనం రాత్రిపూట నిద్రపోయే ముందు దానికి ఇలాంటిది బాగా ముద్దుగుడ్డ ఒకటి చుట్టుకొని దాన్ని గుడ్డ బాగా తడిపామంటే అది మొత్తం చల్లబడిద్ది. మనం ఉదయం లేచేసరికి దీంట్లో ఉన్న నీళ్ళు మొత్తం చల్లగా కూలింగ్ అవుతాయి. ఈ కూలింగ్ అయిన నీళ్ళని మనం
చల్లదనం తగ్గకుండా
మొత్తం వాడుకోవడానికి మనం ఏం చేయాలంటే, ఇలాంటిది కూలింగ్ can ఒకటి కొనుక్కోవాలి. కూలింగ్ can ఒకటి కొనుక్కొని ఈ వాటర్ని ఈ కూలింగ్ క్యాన్లో పోసుకోవడం వల్ల ఇది మనకి 24 గంటల వరకు దీంట్లో ఉన్న వాటర్ని కూలింగ్ పోకుండా చూస్తుంది. తద్వారా మనం ఫ్రిడ్జ్తో సంబంధం లేకుండా కూలింగ్ వాటర్ని మనం ఇంట్లో సొంతగా మనం తయారు చేసుకొని మనం వాడుకోవచ్చు. ఇది మేము చేసాము, చాలా ఉపయోగపడింది. మీకు కూడా ఉపయోగపడింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ వీడియోని ఎక్కువ మందికి చేరేలా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.